నవ్వుతా కదా.
నేను నవ్వుడు చూడే పనులు ఊసిపోయిన కుక్క నవ్వినట్టు నవ్వుతాను. కూర్చో తాత.
ఓ
అస్తమాల కట్టతోటి భూమికి ఉన్న తాతకు అంటుల్లా అన్నది. తాత నువ్వు కూర్చుంటే నేను నిలబడితే మంచిగా అనిపిస్తుంది. ఒకసారి నిలబడు, నిలబడితే నవ్వుతా.
అంటే ఇప్పుడు నేను కూర్చున్నా కాడ నీకు నవ్వబుద్ధి అయితే లేదా? నేను లేస్తే నువ్వు నవ్వుతావా? ఏంది లేస్తలేదు? ఏంది పిల్ల ఏం చేసినావు?
లేపుకో.
అబ్బా లేస్తలేదు, నాకు లేస్తలేదు, లేకుండా చేసినావు, లేపుకోరాదు.
నీవు లేకపోతే నేనేం చేయాలి?
అబ్బా ఏంది లేస్తలేదు?
కానీ ముసలోడా చచ్చటోనికి ఇంత అహంకారం ఎందుకు?
ఓ
లబ్బరి కాలినాక ముట్టుకుంటే ఇడిచిపెడుతుందా?
సాగుతుంది.
ముసలోని ముడ్డి గట్ల పట్టుకున్నది భూమికి ఎంత వీక్కున్నా అత్తలేదు. కానీ తాత
ఓ నువ్వు తీ
నా సోంటో లోపడితే ఏమనుకుంటున్నా?
నా బిడ్డ అనుకుంటా, నా మనవరాలు అనుకుంటా,
ఇంకా మనవరాలు ఆడోళ్ళకి ఇంటి మొగళ్ళు కళ్ళుచ్చ పోసుకుంటారు బాగా
అందరికి వచ్చి అనుకోవాలి.
మళ్ళా అస్తమాల కట్ట తీసింది తాతకు భూమికి విడుల్లా అన్నది. తాత ఒకసారిలే
ఏ ఇప్పుడు ఒకసారి నవ్వవా?
నేనే ఆయన తాత నవ్వను ఒక్కసారి నవ్వను.
ఓ అద్దు, నాకు మానవం లేదా? అచ్చుకున్నది లేస్తలేదు వరాక అద్దు.
సరే తీసుకొని పో అన్నాడు. ఆ బుట్టి అస్తమాల కట్ట పట్టుకుని లక్క కూరల మాలకాడకచ్చి అస్తమాల కట్ట చూపెడితే ఎక్కడ మృగాలు అక్కడనే పండుకున్నాయి. గిదగిద గిద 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 మాలెక్కే వరకు పిల్లగాడు చూడు గటవంటి కనుకనేమి ఆ పట్టె పరపుల మీద ప్రబలించి పండుకొని ఉన్నాడు. చెప్పలేదురా రాజా,
నువ్వు గోపొక్కలకే చూస్తావు.
రాక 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 వచ్చిండని అలా అంజ రానియలే. మీ లంజ కొడుకు రాబుద్ది కాలే, లంజ కొడుకు మరి ఆనాడు చూడు ఒక్కసారి అస్తమాల కట్ట ఇట్ట చూపెడితే ఇటు వండుకున్న రూపావతి అటు బొయ్యింది ఒక్క పక్క మీద. ఆ అస్తమాల కట్ట తీసి పిల్లగాడి మీద మోపినప్పుడు ఆరు రోజులు అడ్డ బాలకున్ని వేసింది. రంభ బుట్టేసుకున్నదమ్మా. ఆనాడు ఏమన్నా ఐదుగురు తల్లులు ఐదుగురు తండ్రులు చూడంగా నెత్తి మీద కొంగేసుకొని తీసుకొని వస్తానని చెప్పిన. అగో ఆడికెళ్ళి దేవరమ్మ అయ్యయ్యో రామ రామ రఘు రామదేవ పిల్లగాన్ని బుట్టేసుకున్నది, పాండ దర్బారు కాడికి తీసుకొచ్చింది, అందరి బాబులకు చూపెట్టింది. ఆ బుట్టె ఉన్న పిల్లగాడు సాదేవుని దగ్గర పోయినప్పుడు చిన్న బాబు నీకన్నెరక ఒక్కసారి మన కొడుకే అని భీముని తోడి ఎప్పుడు రమ్మను ఒక్క గుద్దు గుద్ద ముద్దయిపోతుందని ఈ బుట్టె ఉన్న పిల్లగాడు చెప్తాడు. అగో అప్పుడు చూడు ఆ సాదేవుడు మనసులు అనుకుంటాడు, అన్నా వాళ్ళు ఎవరు అనుకున్నారు రా, మన కొడుకే రంపారుడు. అమ్మమ్మ అన్న ధర్మరాజు అడగంది తమ్ముడు సాదేవుడు చెప్పరాదట. ఆ గడియకు ధర్మరాజు ఒక్క మాట అడిగిన అయిపోవునమ్మా. అగో ఆడికెళ్ళి చూడు ఐదుగురు తల్లులకు చూపెట్టుకున్నది పాపకారి దేవరంబ. ఈ ఢిల్లీ పట్టం వదిలిపెట్టినది అమరలోకం అద్దాల మాలవీధికి వచ్చింది.
లెసు
అత్తమాల కట్ట మల్ల తీసింది.
రోలింగన్న పండుకోమ్మ,
వారిని ఎత్తులు పెడితే నిజరూపం ఎత్తిండి ఇరవై ఏళ్ళ కొడుకు రంపాల.
పండుకోపో, లే, కింద పడతావు,
అబ్బా ప్లీజ్ రా
లేరా,
నువ్వు గలీజ్ అన్నా నా నుంచి కాదు.
లేవు, నిద్రపోతున్నావు,
మరి, కానీ ఇప్పటికన్నా నా కోరిక తీర్చరా.
చీ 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 చీ, నీ కోరిక నేను తీర్చేవాడిని కాదు, వలదు.
లేవు.
నా భార్య రూపావతి తోటే నాకు.
మరి రంబా పరాయాడిదంటే గోడకున్న మక్కి పిల్ల లాంటిదమ్మా. పరాయాడదాని ముఖము చూసేటోళ్ళము కాదు, పాండవుల వంశోధారకులు. ఇక్కడ నా ప్రాణం పోతుంది, నువ్వెందుకే దౌడి తొత్తు అంటే తాత కొడుకు ఇక వండరా ఇక్కడనే. మళ్ళా బల్లిని చేసింది, అద్దాల మాలలు బిగుపట్టికేసింది. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండని. ఆనాడు తెల్లంగా తెల్లారింది. మనం ఆగుతూ రోజులు ఆగుతే మనిషి అనేటోడు నిలబడితే ఆగుతాడు గాని కాల వేదన ఎన్నడు ఆగబోదు. తెల్లవారి పొద్దు గూకంగా అంటే అంటే రూపావతికి బీరకాయవరణం బిర్రుగా పొట్ట ఏర్పడుతుంది. పోయిందిరా లోపలికి.
ఎంత ఆసరా.
మరి ఆనాడు పాపానా పాప కర్మానం. అరే రే మరి ఆ దాసలతోటి బిడ్డలారా, ఆ మాల మీదున్న రూపవతి దేవికి సద్దన్నాలు ఇచ్చిరాపోలే బిడ్డ అని దాసలతో అన్నరాట. ఏంది అక్క నిన్న మొన్న నువ్వు పనికి రాకపోతే ఏంది?
ఓ చెల్లె,
అమ్మ
మాట
నిన్న మొన్న పనికి రాకపోతే ఒక్కదాన్ని రోజు అది పట్టుకొని పోయేది నేను.
స్టైల్
అది వచ్చిన నువ్వు రాకపోతే ఏంది?
అందరు రాత ఓ దిక్కు అయితే నా రాత ఓ దిక్కు, నా బాధ నాకున్నది.
అందరికో తీరు రాత అయితే నీకో తీరు రాత, ఏం బాధ చెప్పరా?
ఏ నా బాధ
అదే నువ్వు రాకపోతే ఏంది? ఏం ముఖం అంతా మార్చుకొని ఎట్లా ఉన్నావు ఏంది? ఏం బాధ? మోడు
లేదే.
బాగా ఇట్లా
ఏం లే.
పాలనతో పంచాయతీ అయింది.
ఏ కాలేదే.
మీ ఆనాలు ఇట్లా మరి ఏం బాధ నీకేం రాందే? నీకు లింగి లింగడు మొగడు ఇద్దరు కొడుకులేనా నీకేంది?
కానీ చేయలే. నాకైతే ఆవిడ కొడుకులు ఇద్దరు కొడుకులు పుట్టిన సంగతి నీకెరికే.
నీ కొడుకులకేందావా దుజ్జలు ఉన్నట్టుండేది పోరగాళ్ళు.
పోరగాళ్ళు పుట్టినప్పుడు ఆవిడ కొడుకులు అని
నీ బాల బాల అనుకోవాలి. నువ్వెట్టున్నావు నీ కొడుకులు మొట్టుకు మొట్టు కట్టే ఉన్నారు.
ఆ నా కొడుకులను చూస్తే నాకు కొన్నంత సంబరం అనిపించింది. ఏంది ఆవిడ కొడుకులు పుట్టినా అని చెప్పి బ్రాహ్మణాన్ని తీసుకొచ్చినా, అయ్యా నీ దండం పెడితే నా కొడుకుల పేరు పెట్టు అని చెప్పన్నా. ఏ ఎందుకు బాధపడుతున్నావా? బాధపడకు, నీ పెద్ద కొడుకు పేరు రావన్న అనుకో, చిన్న కొడుకు పేరు లచ్చన్న అని పిలుచుకోమని చెప్పి బ్రాహ్మణయ్య పేరు పెట్టి పోయిండు. అబ్బో నా కొడుకు రావడాల కొడుకులే రావడా లచ్చడా, నా కొడుకుల కన్నా ఎక్కువనా అని కొడుకులను సాదంగా సాదంగా ఆరేళ్ల కొడుకులైనా అవ్వ అని పిలిస్తే నా పనం తల్లు అన్నది. ఏంది ఆరేళ్ల కొడుకులు నన్ను అవ్వని పిలిస్తే చూసినావా నాకు ఎంత బాధ ఉన్నా అలకగానే అప్పటిదప్పుడే మశాంట మశాన్
మర్చిపోయేది వెంబడే సంబరం అనిపించేది.
సంబరం అంటే పుల్లు సంబరం అవ్వ అని పిలిస్తే తల్లి కానీ ఆశ కాదా? అవ్వ అవ్వ మేము బల్లే పోతాను కొడుకులు
అంటే నువ్వు తోలుతా అనకముందే పోతావాళ్ళరా?
ఏంది రెండు పలకలు కొనుక్కొని వచ్చిన సరే ఒక్క పలక ఇచ్చిన కొడుకులు అరయ్యా బల్లె మనతో ఇలా కొడుకులు మా పోంగ బల్లె వేరు కానీ రాంగా మల్కాపురం నా సంగతి ఏ నా సంగతి నా కొడుకుల ముఖం చూసిందో పెద్దోడు చిన్నోడు పెద్దోడు తడుచుకుంటా తడుచుకుంటే ఇంటి ముందుకు వచ్చిండు.
ఏ, నీ పెద్ద కొడుకు రావాడు. వాడు తనుసుకుంటే చిన్నోడు.
ఓ చిన్నోడు తిరుగుతాడు తిరుగుతాడు గిట్టే ఓ రకంగా అవుతాడు. ఏంది కొడుకులను సారి గిట్ల కొట్టిండా, వాళ్ళ దోస్తులు గిట్టే కొట్టిండా? కొడుకు రావణ లచ్చలు ఏమైందిరా చెప్పరా చెప్పరానో నేను. పెద్ద కొడుకు తడుచుకుంటూ తడుచుకుంటా అవ్వా నా బొడ్డు ఉప్పిందని పెద్ద కొడుకు అన్నాడు.
ఏ, రావాడు.
రావాడు బొట్టు చూపిట్టుండు అవ్వ నా బొట్టు ఉప్పిందని రావాడు అన్నాడు.
బొట్టు బొట్టు చూపించిండు. చిన్నోడికి
చిన్న కొడుకు తడుచుకుంటా తడుచుకుంటా తినుకుంటా తినుకుంటా లచ్చన్నా నీకేమైందిరా అని దండం పెడతా చెప్పరానన్నా. అవ్వ నా గుడ్డు ఉబ్బింది అని చిన్న కొడుకు అంటాడు. ఏంది అవ్వో ఇద్దరు కొడుకులే ఆవడాల పోడా రావడా లచ్చరా, ఏంది వాని బొట్టు ఇప్పుడు ఏంది వీని గుడ్డు ఇప్పుడు ఏంది అని చెప్పి పానం తడల్లు అన్నది. ఏంటి నా కొడుకుల కానీ ఎక్కువనా ఈ సంసారం ఉంటే ఎంత లేకంత అని ఇద్దరు కొడుకులను తీసుకున్నా. ఆమె కొన్నకు దాకా అన్న కొన్న దవాఖానలో తీసుకుపోయినా.
రోహిణులకు
ఇక రోహిళ్ళకు పోయిన తర్వాత డాక్టర్ మొత్తం పరీక్షలు చేసి అన్నాడు కదా, ఏం రిపోర్ట్లో ఏం వస్తలేదమ్మా, నేను ఏం చెయ్యాలని చెప్పి డాక్టర్ అన్నాడు. ఏంటిది నా కొడుకులో చూస్తాననే కాదు, డోర్ తీసుకున్న కొడుకుల దగ్గరికి పోయినా.
వాడో రూమ్ లో వీడో రూమ్ లో ఉన్నాడా?
ఒక్క రూములు ఉన్నారు కొడుకులు. పెద్ద కొడుకు ముఖం చూస్తే బెడ్ మీద వండుకున్న పెద్ద కొడుకు ఏమంటున్నా, అవ్వ అవ్వ నా కొడుకు బొట్టు చూడే నేను బతకనని పెద్ద కొడుకు అంటాడు. నేనేం చేయాలి కొడుకు, మిమ్మల్ని తీసుకుని దాకన్నా కత్తిని నేనేం చేయాలి, నా దగ్గరే ఉన్నారా అని చెప్పి వానికి సమాధానం చెప్పి చిన్న కొడుకు బెడ్ కాడికి వచ్చిన. చిన్న కొడుకు తినుక్కుంటే తినుక్కుంటే బెడ్ మీద వాడు నన్ను చూసుకుంటా అంటాను కదా, అవ్వ అవ్వ నా గుడ్డు బాగా ఉబ్బుతుంది చిన్న కొడుకు అంటాడు. ఏందవ్వో ఈ పరీక్షలు చేస్తే ఇలా రిపోర్ట్లో ఏం రాదా, వాడు రావాలా చొరువు కదా, వాడు బొడ్డనే వచ్చే వీడు గుడ్డన వచ్చే, ఎట్లా ఏం కథ అని కథ ఇంటికి వచ్చిన.
మరి ఏంటంటే గట్టగా దవాఖానలో పోతే రిపోర్టాలు ఏం రాకపోతే ఆనవాయితీ ప్రకారం ఏం చేస్తారు, ఏదైనా కొంచెం గిట్లా కావచ్చు అని అన్న నీడ గిట్ల పడతాను
ఈ మల్కాపూర్ కాళ్ళు ఏమైనా కథ పీసర దాకా పోయినా
దేవుని గిట్లా అడిగి చూడకపోయినా
పోయినా పీసర పోయినా పీసర పోయినా తల్లి మాగా దేవుని చెప్పింది, అవ్వ అవ్వ నువ్వు ఎన్ని తిరిగినా కానీ ఏం లాభం లేదు, రోగానికి కొంచెం వచ్చింది కాదు రాజు
ఎవరు దూరం ఉందా? మేకల రాజుగాడా, ఏ గడ్డం రాజుగాడా, కోడిగుడ్లోడా, ఇంకేవడం
వాడు కాదు వాడు కాదు వాడు కాదు కావాలే కూడా రాజు అని నచ్చింది.
ఏముడాలి రాయన్న కొంచెంతనమా?
ఏమిడా ఏమిడాల రాజన్న,
ఆ
ఏముడాలి రాజన్నకి ఏం చేయాలట?
ఏడాల రాజన్న
సోమవారం ఉన్న శుక్రవారం రోజు నువ్వు దీపం ముట్టిస్తే
ఏంటి ధూపంగా లంచే దీపం ఏ రోజు వస్తలేదు దీనికి.
దీపం దీపం ముట్టిస్తే వాని బొడ్డు వీని గుడ్డు రెండు చదువుకుంటే బిడ్డ
కొడుకుల కన్నా ఎక్కువ సోమవారం సర్వ సోమవారం వానికి ఆ శుక్రవారం వానికి అన్నట్టు ఇద్దరు కాక రెండు వారాలు దీపం పెడితే నీ మూల్యం పైన పొరగాల కంటే ఎక్కువ అంటే కానీ పైసలు పెట్టుకున్నావు.
నేను అనుకుంటే నా కొడుకుల కన్నా నాకు ఏం ఎక్కువ. సోమవారం శుక్రవారం బాగా తుమ్మే అవుతుంది అవ్వో. ఇక నేను దీపం ముట్టి అనుకుంటున్నా కానీ నా వాడు మంచోడు కాదు.
ఎందుకు వాడు
డబ్బునా నేను వారానికి ఒక్కసారి తానం చేసి సిక్కల పూలు పెట్టుకుంటే అంజే నువ్వు ఇలా తానం ఎందుకు చేసినవే, నువ్వు పువ్వులు ఎందుకు పెట్టుకున్నావని ఉత్పకట్ట చేత పట్టుకుని అనుకో నన్ను గుడిసె చుట్టూ గిర్ర గిర్ర తిప్పుకుంటా కొడతాడు.
ఎట్లున్నారు?
ఏ సరే మరి నువ్వు మంచిగా పెట్టకపోతే ఈ పొలగాలు బతకాలం. మీ అత్త ఉంటే మీ అత్తలని చెప్పి పెట్టు మంచిది.
ఓ అది దాని ఇంట్లో పీనికెళ్ళ ముసలితనానికి అంటాను కదా. ఓ ఈ సావులకు వచ్చిన గిప్పున్నా కాసోకేందావు అని మా అత్త వచ్చే వాని బొడ్డు వీరు గుడ్డు ఏది లేదు ఆశ. అందుకే రోజులకు బయటికి వెళ్ళదు.
నీ కష్టంగా ఇప్పుడు మరి బొట్టు మీ మీ అత్త కూడా పెట్టినట్టు అయితే అది సర్లకంకి చదువుకుంటే చదువుకుని లేపాయ లేపాయ
నా కొడుకులదే కట్టం, ఇక్కడ వెళ్ళుదే కట్టం.
ఇవాళ ఎప్పుడు సరే మంచిదే.
తెచ్చుకోవడం తెచ్చ సత్యం ఉండవు. సద్ది అల్లం పట్టుకున్నారు కానాడు దాసి బిడ్డలు ధర్మకాంతరం.
రూపవతి దేవికి చూడు అన్న భోజనం సద్ది అన్నం ఇచ్చేస్తామని గంగమ్మ గంగమ్మ
ఊరే ఊరే ఊరే.
నా పుట్టింది గంగ నడక నేర్చింది ఆ ఉతికల పుట్టింది గంగ ఉరక నేర్చింది అలా బాసర కట్టింది గంగ బాసర నేర్చింది అలా బలట్లకి
మయగల దేవుడా
మల్లె పువ్వులు అలా శనగ పువ్వులు ఆ సతి అన్నారు పట్టుకున్నారు ఆనాడు దాసి బిడ్డలు మాలు వేటి కత్తారమ్మ రామరావే. ఆ దిగ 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 ఆ మాలెక్కిండు. అమ్మా తల్లి రూపవతి
బాబా రూపావరా
ఇగో సతి సతి
లింగన్న నిలగొట్టు.
ఇగో తల్లి
లింగన్న పండుకోపోమ్మను, పండుకోపోరా, లే పండుకోపో, లే నాన్న లే, లే
అమ్మా ఆ మాల మీద కూర్చు పండుకొని ఉన్నది రూపావతి.
రమేష్ లే పడతావు.
మాల ముందడి కట్టిండ్రు కానాడు రూపావతి రూపావతి అంటే ఆ బిడ్డ రెండు కళ్ళు పొరపొడిసి ఏంది బిడ్డ అంటే సర్ది తెచ్చినాము అన్నారు. బిడ్డాడ పెట్టి వెళ్ళిపోర్రమ్మ అంటే ఆ దాసోళ్ళు కళ్ళ చూసి రోజాన రోజు మరి తింటేనే పోయేటోళ్ళమే, తినదాకా కూసోమ్మని ఇవాళ పెట్టిపోమ్మంటుందని దాసోళ్ళు.
రమేష్ లేపో ఆడదాకా.
ఏంది ఇప్పుడు నేను ఏమన్నా నిన్ను? నువ్వు అంటున్నావు
నువ్వు అంటే నేను
నేను నేను
మొగనికి కందివైన సాయంత్రం చూడవని ఎంత అతల కుతలని చేస్తాను దొంగ బొజ్జి.
మొగనికి
కందివైన సంగతిగా నువ్వు
మరి నేను పోతే నువ్వు చచ్చిపోతావా?
ఎవరు ఓ నీ మొగను ముక్కున్నానా
నువ్వు గట్ల కాదే.
ఏమంటేనే అది ఇవాళ కథలం కుతలని చెప్తే అద్దంటలేవు.
కానీ ఒక మాటే, ఇగో రోజు రోజు మనం రాగానే ఎదురు గుడికేస్తే సజ్జన్న మట్ల పోయి తిని తిన్నాక మళ్ళీ పట్టుకొని పోదురా అనేది అత్తలే ఎందుకు కావచ్చు.
ఇగో ఎందుకంటే నీకే మాకేం
ఏయ్, మా మేనేజర్ మాకు బాగా చెప్పి ఎన్ని ఎన్ని వారాలు కొట్టినా మనం
మాది గుసగుస ముచ్చటవా?
నీకు కాదు మరి నీకెందుకు వస్తుంది?
అసలే అసలే మరవద్దు అని చెప్పారు. కళలు అమ్మవారి కళలు తీసుకొస్తారు అనుకున్నారు కానీ
కానీ ఒక్క మాటే, ఏ మాట నిన్న ముచ్చట్టున్నదా?
లేదు లేదు,
నువ్వు ఇద్దరిని కన్నా రావాలచ్చారు.
ఏ కంటే లాభం కానీ గాల పుచ్చడికి ఇప్పుడు ఎందుకు తీస్తానవే?
ఏ పట్టుకో, గట్ల కాదు.
అవలు
ఆమెను ఒకసారి లేచి నిలబడమనుకో.
అవ్వా రూపావా, సరే
ఏంది మా వాళ్ళు కొట్టినాను బాధపడకు,
పోయేవారా?
మీ మావాళ్ళని కొట్టినని చెప్పి బాధపడతాను వాళ్ళే.
మా వాళ్ళు ఇచ్చిన బాధపడకు.
మీ మావాళ్ళు తిట్టినని బాధపడకు రూపులే
ఆ నిలబడ బిడ్డ అన్నప్పుడు నిలబడ్డది రూపవతి. ఎందుకమ్మా
అట్టుండవా? బాక్క
మనం ఆడోళ్ళం కావాలి
మనం లేడీస్,
అయితే కొన్ని అన్న ఆడోళ్ళు కాకపోతే లేడీస్ ఇది వేరా? గట్ల కాదు, మనం ఆడిపోటు వాడు పెట్టలేదా, దోసిరి గాజులు పెట్టలేదా?
మన అచ్చమైన ఆడవాళ్ళం.
గట్ల కాదు, ఆమె ఎట్లున్నది?
ఆమె నిలుసోనున్నది.
గట్ల కాదే,
బాబారి ఆ తల్లి నిలుసుంటే చూసినా
గట్ల కాదు. ఇగో నువ్వు ఆడదాని, మేము ఆడోళ్ళమే. ఇగో నీ కడుపు లేదన్న మాట ఉంటే మాతోటి చెప్పు, మేము బయట ఎవ్వరితోటి చెప్పం.
బో మా కడపలో మాట ఉంటే అస్సలకే.
ఏ కలంది నెత్త కందోడా గిత్త కందోడా
ఏ ఎన్ని కొబ్బరికాయలు అయినా మాయే
కానీ రూపావా, నీ దగ్గరికి ఎవరు వచ్చిర్రు నాకు చెప్పు.
ఊగాలి ఇక.
ఓ ప్యాంట్ వేసుకుని వచ్చిండా, లాగేసుకొని
ఎన్ని కొబ్బరికాయలు అయినా మాయే.
వాళ్ళు తప్పరే ఎవరు వాళ్ళు?
వచ్చిండా, చున్ను ప్యాంట్ వేసుకుని వచ్చిండా, ఆ వచ్చిన బండి వేసుకొని వచ్చిండా, స్కూటర్ వేసుకొని వచ్చిండా, కార్ వేసుకొని వచ్చిండా, బస్ వేసుకొని వచ్చిండా, లారీ వేసుకొని వచ్చిండా, ఇట్లా బండి వేసుకొని వచ్చిండా, నాకు చెప్పు.
ఎట్లా
నేను ఎవరితో చెప్పేది అన్ని కానే కాదు ఎరికేనా?
నీకు
నీ బాధ నాకు చెప్పు, నేను ఎవరితో చెప్పా.
నిన్న కొద్ది నిన్న కొద్ది
అమ్మ చాచి నేను ఎవరితోనే అన్న ఎరికేనా?
వచ్చేటోడు అన్ని పట్టుకొని వస్తాడే.
చెప్పు బుజ్జి, ఎవరు వచ్చింది చెప్పు.
ఇగో గట్ల కాదు, ఇగో ఇవేమంటారు అడ్డజీడల్ల గాజులు పోయి మోసేతులు ఆ మేఘాలు లుబ్బినాయి, మెనటెంక ఏర్పడ్డది.
చేతుల్లో కాదు, మోచేతుల్లో
నీ ఆత్మగుండల్లా తాలి పోయి ఏందిరా ఏంది అది ఐదు అనుకుంటా
ఐలాండ్ గుంటాలల్లా వాడు ఐలాండ్ గుంట
ఆత్మగుంటలు.
కాదే, అది ఏ గుంట అనేది తెలియదు.
ఏ ఊర్లో అయినా నన్ను కొడతారు గీతారా? నా బరువు లేదనుకుంటారు కానీ అంజనాల కరివేపుల వచ్చి, పీసల వచ్చి, సాలపల్ల వచ్చి, కొత్తకొండ వచ్చి, ములకనూరు వచ్చి, లంజలాల రార్యాడు మొక్కలు చూసుకుందాం. ఒక్కొక్కడ సమితి రార్యాడు మొక్కన నేను ఒక్కదైనా పాలలు అంతా అక్కడరే
దసరా దగ్గరే సీతాలు
లంజకి నేను బతకనే, ఏడికైనా మీద వచ్చిన మంచిది.
నువ్వు అసలే భయపడకు. మా మేనబాబు పెళ్లి పడలేదు.
ఏమిటికి బతుకు?
కానీ సుబ్బుడు ఓ పోరే ఓ పోరే, ఎవరు భయపడకే, మా మా బావ ఉన్నాడు మేనమామ చెప్పు, మా బావ పెళ్లి మళ్ళీ చెప్పు, భయపడకు.
ఒకసారి ఒకసారి బతుకు పాడుగాను బతుకు మీద రిస్క్ అనిపించి బాయిలో వాడు సత్తాను అనుకుంటే కానీ బావి చూసే భయం అనిపించే సత్తానా.
మా బావ పేరు చెప్పి నీ బద్దలు వాళ్ళ
ఎవరది
ఎక్కడికి వెళ్ళి ఏం లేకుండా
చూసుకున్న రారి ఏమో అంటాను, ఇంగ్లీష్లో మాట్లాడతాను రారి లైన్ కట్టుర్రి. అదే అదే ఇప్పుడు ఏమో అంటాను ఇంగ్లీష్లో అంటాడు రారి.
అరే
అదే కడుపున్నది అనిపిస్తుంది.
వాడే వాడు వాడు మనోడే <laughs> సిద్ధార్థ.
ఆనాడు దాసోళ్ళు ఒక్క మాట అన్నారమ్మ. ఆకలి అన్నములు పెరగది, దూప నీళ్ళ రంగు కానది, నిద్ర చోటెరగది, ప్రేమకు పెద్దీర్ఘం లేదు, వయసు వరసెరగదమ్మ. ఎల్ల లోకం మీద ఒక్క చేత సిగముడిచిన ఆడోళ్ళున్నారు. అమ్మ దబ్బన ఉప్పు కారం నిన్న చెత్త ఊరుకోలేక పరాయుని పక్కన కొంగేసి ప్రాంతికి నిలదప్పినావా అన్నప్పుడు చూడు బిడ్డ దాసులార, ఏ పాపం తెలవదు, నేను ప్రతివాత బిడ్డనల్లా నేనున్నానా, ప్రతివాత బిడ్డనల్లా నేనున్నానా, పాపము తెలవదు దాసులారా. నిన్న రాత్రి నా భర్త వచ్చినట్టు అనిపించింది, అది కలో తెలవది నిజమో తెలవది, తెల్లార వరకే మళ్ళా మతాన మాయమైండు అన్నప్పుడు అమ్మా అరే రే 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 వచ్చిన నీ భర్త ఎటు పోతాడు? ఎవల పక్కల కుంజేసిన ఓ ప్రాంతికి నిలదప్పినవు. అరే చేతుల్ల గాజులు మో చేతుల్ల పడ్డాయి, సేకట్లు వదిలైనాయి, చెప్పులు లోతుల పడ్డాయి, మిక్కుడెక్కలు బిర్రైనాయి, మినగాళ్ళు ఉప్పు చూపినాయి అమ్మా. అమ్మా రమ రామ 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 కోదండ రామ రామ రామ. మనకేమక్కరా అగో ధర్మరాజు తోటి ఎప్పుదామని దాసోళ్ళు ఎనుకకు మర్రిల్లు అమ్మ ధర్మరాజు వేటి కల్లా వస్తున్నారా, ధర్మరాజు వేటి కల్లా వస్తున్నారా, ధర్మరాజు దగ్గర.